హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాస్ని. Welcome to Sanatana Pooja Suhanand family. మనము ఏ నవరాత్రికైనా సరే ఎటువంటి టెన్షన్ లేకుండా ముందుగా ఎలా సిద్ధం చేసుకోవాలి అనేది, సింపుల్గా ఎలా చేసుకోవాలి పూజ అనేది చెప్తానండి. మామూలుగా అయితే ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకైతే ఏ ఇబ్బంది ఉండదండి. హడావిడిగా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఏదైనా వర్క్ మీద వెళ్ళే వాళ్ళకి కానీ నవరాత్రి పూజ అంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. నేను చేసుకునేదైతే ఏ విధంగా చేసుకుంటానని నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పానండి. దాని కంటిన్యూషన్ వీడియో ఇది. కింద ప్లే బటన్ కాదు, part-1 video చూడండి. part-1 వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పుంటాను ఎలా చేసుకోవాలి అని. మామూలుగా అయితే వినాయకుడిని మనము పసుపు గణపతి చేసి పెడతామండి నవరాత్రికి. కానీ నవరాత్రి 10 రోజులు పసుపు గణపతి అలాగే ఉండదు, కొంచెం కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. అందుకని నేనేం చేస్తానంటే మామూలుగా పసుపు గణపతి ప్లేస్లో ఇట్లా జిల్లేడు చెక్కతో చేసిన గణపతిని పెట్టుకుంటానండి. ఆ గణపతికి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకునేస్తాను. మనకి 9 డేస్ కానీ 10 డేస్ అయినా కానీ ఏమీ ఇబ్బంది ఉండదండి. అదే మనం పసుపు గణపతి పెట్టుకున్నామంటే ఒక్కొక్కసారి కలర్ చేంజ్ అయ్యి సన్న సన్న ఈగలు రావడం ఇట్లా అవుతూ ఉంటుంది. మనము ఎక్కడ అమ్మవారిని పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్ని పసుపు నీళ్ళతో కానీ, ఆవు పంచితంతో కానీ, లేదా ఆవు పేడతో కానీ అలికేయాలండి. ఇప్పుడు మనకి ఇవేవి దొరకవు కాబట్టి కనీసం పసుపు నీళ్ళతో అలికేసి దానిపైన బియ్యం పిండి ముగ్గు వేస్తాము. ముగ్గు వేసి మళ్ళీ పీఠం పెట్టుకుంటాము. ఆ పీఠాన్ని కూడా పసుపుతో శుభ్రంగా అలికి మళ్ళీ దానిపైన మళ్ళీ ఒక ముగ్గు వేసుకుంటామండి బియ్యం పిండితో. మళ్ళీ పసుపు కుంకుమ పెట్టి దానిపైన క్లాత్ వేసి నేనైతే ఇలా పెట్టుకున్నానండి. క్లాత్ వేసి పెట్టుకున్నాను. ఇక్కడ పసుపు గణపతి రెడీ అయింది కదా. ఇక్కడ చూడండి నేను చేసుకున్న అరేంజ్మెంట్. ఇక్కడ ఉండేది టీవీ స్టాండ్ అండి. ఈ టీవీ స్టాండ్ కింద ఆల్రెడీ నేను పసుపుతో అలికేసి ముగ్గు వేశాను. దానిపైన మళ్ళీ ఈ స్టాండ్ ఉంది కదా, స్టాండ్ పైన కూడా నేను పసుపుతో బాగా అలికి అక్కడ పద్మం ముగ్గు వేసి దానిపైన మళ్ళీ చిన్న చిన్నవి స్టాండ్స్ లాగా పెట్టుకున్నానండి. అంటే హైట్ కొంచెం ఎక్కువ రావడం కోసమని. ఇక్కడ గణపతిని రెడీ చేయడము పెట్టుకోవడం మాత్రము ఏ రోజైతే నవరాత్రి మొదలవుతుందో ఆ రోజే పెట్టుకోవాలండి. మిగిలిన అరేంజ్మెంట్స్ అన్నీ అన్నమాట మనం ముందు రోజు చేసుకోవచ్చు. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని అక్కడ పసుపుతో అలికి ముగ్గు వేసేసుకొని ఇవన్నీ అరేంజ్మెంట్స్ ముందు రోజు ఒకసారి మనం పెట్టి చూసుకున్నామంటే కరెక్ట్గా ఉన్నాయి లేదా అని మనకి ఒక ఐడియా ఉంటుంది. నేను అలాగే పెట్టి చూసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను వినాయకుడికి పసుపు రాసి వినాయకుడిని ఒక చిన్న ప్లేట్లో పెట్టి అక్కడ పెట్టుకున్నానండి. ఒక్కొక్కసారి అయితే నేను తమలపాకు మీద కూడా పెడతాను, కానీ 9 డేస్ అయ్యేసరికి తమలపాకు కూడా వాడిపోతూ ఉంటుంది. మధ్యలో కదపడం ఎందుకు అని చెప్పి నేను అట్లా ప్లేట్లో పెట్టుకున్నానండి, చిన్న ఇత్తడి ప్లేట్లో. పంచపాత్రలో వాటర్ తీసుకుని పెట్టుకోవాలండి. దాంతోపాటుగా ఇంకొక పాత్రలో కూడా వాటర్ తీసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనము స్వామివారికి విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ చేయాలండి. నేనైతే సింపుల్గా ఏం చేస్తానంటే స్వామివారిని కూర్చోబెట్టిన తర్వాత ఉద్దరణితో నీళ్లు తీసుకుని చేతిలో వేసుకొని ఓం కేశవాయ నమః, మళ్ళీ రెండోసారి ఉద్దరణితో నీళ్లు తీసుకుని చేతిలో వేసుకొని ఓం నారాయణాయ నమః, తర్వాత ఓం గోవిందాయ నమః అని మళ్ళీ నెక్స్ట్ 3 టైమ్స్ అయిన తర్వాత చేతులు కడిగేసుకొని అక్కడ నుంచి మనకి టైం ఉంటే కనుక షోడశోపచార పూజ అంతా చూసి చేసుకోవచ్చండి. మనకి టైం లేదు అనుకుంటే విఘ్నేశ్వరుడికి నమస్కరించుకుని తర్వాత మనము ఓం విఘ్నేశ్వరాయ నమః ఆవాహయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః ఆసనం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః పాదయోః పాద్యం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః శుద్ధాచమనీయం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః పంచామృత స్నానం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః పంచామృత స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః పుష్పం సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః గంధాన్ని సమర్పయామి, ఓం విఘ్నేశ్వరాయ నమః అక్షతాన్ని సమర్పయామి అని చెప్పుకుంటూ ప్రతిసారి మనం మంత్రం చెప్పిన ప్రతిసారి అక్షంతలు వేస్తూ స్వామివారిని ఆవాహన చేసుకుని షోడశోపచార పూజ చేసుకోవాలండి. స్వామివారికి ధూపము, దీపము, నైవేద్యము. నైవేద్యం అంటే మనం అరటిపండ్లు కూడా పెట్టుకోవచ్చు, లేదా చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకోవచ్చు అండి. అక్కడ నేను వీలుని బట్టి అరటిపండ్లు అయితే ఫస్ట్ డే కంపల్సరీ పెడతానండి స్వామివారికి తాంబూలంగా. తర్వాత వీలుని బట్టి ప్రతిరోజు ఒక బెల్లం ముక్క పెడుతూ ఉంటాను, లేదా ఏ నైవేద్యం చేస్తే ఆ నైవేద్యాన్ని స్వామివారికి పెడుతూ ఉంటానండి. ఇవన్నీ కూడా కష్టం అనుకుంటే స్వామి కొన్ని అక్షంతలు చేతిలో తీసుకొని స్వామివారికి సమర్పిస్తూ ఓం విఘ్నేశ్వరాయ నమః ఆవాహయామి అని చెప్పండి. దాని తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత తాంబూలం అక్కడ పెట్టి ధూపం వెలిగించండి, దీపాన్ని చూపించండి. ప్రసాదం ఏమన్నా చేసుంటే స్వామివారి దగ్గర కూడా కొంచెం ప్రసాదం పెట్టండి. మీకు గరిక అందుబాటులో ఉంటే కొంచెం గరిక సమర్పించండి స్వామివారికి. అది అయిపోయిన తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలండి. ఇంతకు ముందులానే మనము అక్షతలు చేతిలో తీసుకొని మనకు మంత్రాలు కనుక వస్తే అవన్నీ చదువుతూ చేయొచ్చు. రాలేదనుకోండి అమ్మవారిని తీసుకొని ఓం శ్రీ శ్యామలాదేవి నమః ఆవాహయామి అని చెప్పి కొన్ని అక్షంతలు మనము పటం పెట్టుకుంటే పటం పైన కానీ, విగ్రహం పెట్టుకుంటే విగ్రహం పైన కానీ వేసుకోవాలండి. మనం ఎప్పుడైతే ఆవాహయామి అనే అక్షంతలు వేస్తామో అమ్మవారు అందులోకి ఆవాహన అవుతారండి. అమ్మవారు ఆవాహన అయిన తర్వాత మళ్ళీ ఇంతకుముందు మనం పూజ చేసుకున్నట్లే ఓం శ్రీ శ్యామలాదేవి నమః ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, ఇవన్నీ చెప్పుకోవాలండి. ఇందాక చెప్పిన దాంట్లో యజ్ఞోపవీతం చెప్పడం మర్చిపోయాను. యజ్ఞోపవీతం మనం దూతో యజ్ఞోపవీతమైనా చేసుకోవచ్చు, లేదా బయట షాప్స్లో దొరుకుతుందండి. యజ్ఞోపవీతాన్ని కూడా స్వామివారికి అమ్మవారికి సమర్పించాలి. తర్వాత వస్త్రయుగ్మం సమర్పయామి అని వస్తుంది. వస్త్రయుగ్మం అంటే మనము స్వామివారికి అమ్మవారికి బట్టలు పెట్టొచ్చు, లేదంటే ఆ ప్లేస్లో మనము దూదితో ఒక చిన్న రౌండ్ లాగా చేసుకొని దూదిని రౌండ్గా చేసుకుని దానిపై కొంచెం పసుపు పూసి దానిపైన కుంకుమ బొట్టు పెట్టి రెండు వస్త్రాల్లాగా తయారు చేసుకొని వస్త్రయుగ్మం సమర్పయామి అన్నప్పుడు అక్కడ పెట్టుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియోని ఒకసారి జూమ్ చేసి చూడండి. అందులో వస్త్రయుగ్మం అనేది కింద పసుపుగా కనిపిస్తుంది కదా, మధ్యలో కుంకుమ బొట్టు పెట్టి అది. నెక్స్ట్ యజ్ఞోపవీతం అనేది అమ్మవారికి వేసున్నాను, అదండి యజ్ఞోపవీతము. ఇవన్నీ వేసేసిన తర్వాత మీకు వస్తే అమ్మవారి అష్టోత్తరం చదువుకోండి, లేదు ఏదైనా శ్లోకం వస్తే శ్లోకం చదువుకోండి. ఓం శ్రీ శ్యామలాదేవ్యై నమః అంటూ 108 సార్లు అమ్మవారికి పుష్పాలతో కానీ అక్షతలతో కానీ పూజ చేయండి. అక్కడికి అష్టోత్తరం అయిపోయినట్లేనండి. ఇవి ఏమీ రాని వాళ్ళు, ఇదంతా కూడా చేయలేమనే వాళ్ళు మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకొని ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు సమర్పించుకుంటూ ఉండండి, సరిపోతుంది. నేనైతే శ్యామలా నవరాత్రులు అనుకోండి, శ్యామలాదేవి అష్టోత్తరం చదివేదాన్ని మార్నింగ్ టైంలో. అష్టోత్తరం అయిపోయిన తర్వాత దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకునేదాన్నండి. తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసేదాన్ని. అది అయిపోయిన తర్వాత మార్నింగ్ టిఫిన్ చేసేసేదాన్నండి. అంతేగాని ఉపవాసాలంటూ ఏమీ లేను. ఈవినింగ్ టైంలో లలిత సహస్రనామం చదువుకునేదాన్ని. తర్వాత మణిద్వీప వర్ణన కూడా చదువుకునేదాన్నండి. వీలు పడిన పక్షంలో మొదటి రోజు నుండి ఒకే ఫార్మాట్లో ఫాలో అయ్యేదాన్ని. మార్నింగ్ అష్టోత్తరము, ఈవినింగ్ లలితా సహస్రనామము. ఖచ్చితంగా రెండు పూట్ల ఏదో ఒక నైవేద్యం పెట్టేదాన్నండి. నెక్స్ట్ వీడియోలో నవరాత్రులకు సంబంధించి మరిన్ని విశేషాలు చెప్తానండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.